నమస్కారం మిత్రులారా. ఆత్మానుభవాలు, ఎకోస్ ఆఫ్ the soul ఈ పుస్తకంలో మనకి ఎకో బర్డెన్ గారు ఆత్మ గురించి అనుభవాలను మనకు వివరించడం జరిగింది కదా. ఈరోజు జీవితం భూమి ఒక పాఠశాల అనే అధ్యాయంలోకి అడుగుపెట్టాం. జీవితం అంటే కేవలం ఒకానొక జన్మ తర్వాత ఇంకో జన్మ తీసుకోవటం కాదు, ఒకానొక జన్మని మించి ఇంకొక జన్మను తీసుకోవటం. ఈ కొటేషన్ మనకి ఎడ్నా సెయింట్ విన్సెంట్ మిల్లే గారు అందించారు. ఆత్మ పరిధిలో భూమిపైన జన్మించటం అంటే పాఠశాలకు తిరిగి వెళ్ళటం అని అర్థం. మనల్ని మనం అత్యున్నతంగా తీర్చిదిద్దుకోవడానికే ఆ పరమాత్మచే మనం అంతులేని శక్తి సామర్థ్యాలతో సృష్టించబడ్డాం. ఆ పరమాత్మ మనము ఒక్కటేనన్న విషయాన్ని గ్రహించటమే మన జన్మ యొక్క ఉద్దేశ్యం. మనలను, మనతోటి వారిని అమితంగా ప్రేమించడం నేర్చుకోవాలి. మనం ఆ పరమాత్మను చేరుకోవాలంటే ఆయనకు ఉన్న అపారమైన జ్ఞానాన్ని, కరుణను, అవగాహనను అలవర్చుకోవాలి. అవన్నీ జన్మ జన్మల అనుభవ జ్ఞానంతోనే మనకి లభిస్తాయి. మనం తరచూ స్పిరిచువల్లీ ఎన్లైటెండ్ అన్న పదాన్ని వింటూనే ఉంటాం. అపారమైన జన్మ పరంపరల ద్వారా ఆ శక్తి లభిస్తుంది. ఆ శక్తిని కలిగిన వ్యక్తి భూమిపైన జరిగేదంతా జ్ఞాన సముపార్జన కోసమే అన్న ఎరుకతో ఉంటాడు. ఒక్క జన్మలోనే మనం అత్యున్నతమైన శిఖరాలని అధిరోహించలేం. ఆ ఉన్నత స్థితిని చేరుకోవటానికి భూమిపైన ఎన్నో జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. జ్ఞాన సముపార్జనకు ప్రణాళిక పునరపి జననం. ఎప్పుడైతే ఆత్మలకు జ్ఞానాన్ని సముపార్జించుకోవాలన్న భావన కలుగుతుందో అది ఉన్నత ఆత్మల సహాయం తీసుకుంటుంది. అలా సహాయపడే ఆత్మలకు చాలా పేర్లున్నాయి. కానీ నా ఆధ్యాత్మిక గురువులు వాటిని ఉన్నత ఆత్మలు అని సంబోధిస్తారు. అవి అపారమైన జ్ఞానంతో వృద్ధి చెందిన ఆత్మలు. మిగిలిన ఆత్మలన్నింటికీ భూమిపైన జీవన ప్రణాళికలో సహాయపడుతూ ఉంటాయి. ఆత్మలోకంలో ఆకాష్ హాల్ ఆఫ్ రికార్డ్స్ అనే ప్రదేశం ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ భూమిపైన జన్మించదలిచిందో ఆ ఆత్మ ఉన్నతాత్మతో కలిసి ఆకాశిక్ హాల్ ఆఫ్ రికార్డ్స్కి వెళ్ళి తన గత జన్మల యొక్క రికార్డులను పరిశీలించుకుంటుంది. నేను ఒకానొక పెద్ద గ్రంథాలయంలో ఉండే పూర్వజన్మల రికార్డ్స్లో ఉన్న సమాచారం గురించి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. ఆత్మ తన గత జన్మల్లో అసంపూర్ణంగా మిగిలిపోయిన జీవిత పాఠాలను, క్రొత్తగా నేర్చుకోవాల్సిన నైపుణ్యాలను పరిశీలించుకుంటుంది. ఏ ఏ వ్యక్తులతో తనకి కర్మలు మిగిలిపోయాయో కూడా తెలుసుకుంటుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలే కొత్త జన్మ ప్రణాళికలో దోహదపడతాయి. భూమిపైన తాను గడపబోయే జీవితం గురించి ఎంతో సమయం వెచ్చించి ప్రణాళికలను ఏర్పరచుకుంటుంది. దానివల్ల భూమిపైన తన జీవితం సాఫల్యాన్ని పొందుతుంది. ఒకవేళ జన్మించబోయే ఆత్మ కనుక వృద్ధాత్మ అయినట్లయితే తన జన్మ ప్రణాళికలో తాను కూడా పాలు పంచుకుంటుంది. లేని ఎడల ఉన్నత ఆత్మలే తన జీవన ప్రణాళికలను నిర్ధారిస్తారు. భూమిపైన జన్మించటం జ్ఞానాన్ని సముపార్జించటం కోసమే అయితే మనం ఈ క్రింది అనుభవ పాఠాలను నేర్చుకోవాలి. 1. బాధ్యత గల కుటుంబంలో కానీ బాధ్యతారహిత కుటుంబంలో కానీ జీవించటం. 2. ప్రేమించటం, ప్రేమను స్వీకరించటం లేదా ఒక్కోసారి రెండింటినీ నేర్చుకోవడం. 3. ఎవరికైతే గత జన్మల్లో హాని తలపెట్టామో వారితో కలిసి జన్మించి తప్పును సరిదిద్దుకోవటం. 4. గత జన్మల్లో మనం ఇతరులకు చేసిన హానికి పరిహారం చెల్లించటం. 5. ఎలా సంభాషించాలో నేర్చుకోవడం. 6. భగవంతుడిగానో పేదవాడిగానో జీవించి ధనం విలువ తెలుసుకోవటం. 7. విద్యను అభ్యసించటం. 8. మంచి ఉద్యోగాన్ని కానీ జీవనోపాధిని కానీ సంపాదించటం. 9. ఒక వర్ణంలో పుట్టి ఒకానొక మతాన్ని తెగను అవలంబించటం. 10. కళలను, ప్రతిభను, సృజనాత్మకతను అనుభూతి చెందటం. 11. లోపాలని అధిగమించటం. 12. భయాలను ఎదుర్కోవటం. 13. వ్యసనాలను, అనారోగ్యాలను, కీర్తి ప్రతిష్టలను, వివాహాన్ని, విడాకులను, శరీర బరువుకు సంబంధించిన సమస్యలను, భిన్న లింగ సంపర్కాన్ని, ఏకలింగ సంపర్కాన్ని ఇలా పలు విషయాల్లో వ్యవహరించటాన్ని నేర్చుకోవడం. మానసికపరమైన, భావోద్వేగపరమైన, శారీరకపరమైన సవాళ్ళని ఎదుర్కోవడం. పిల్లల సంరక్షణను నేర్చుకోవడం. నిర్దిష్టమైన లక్ష్యం కోసం పోరాటం చేయటం. భూ సంరక్షణపై అవగాహన పెంపొందించుకోవటం. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవటం. ఇతరులపై ఆధారపడకుండా ఉండటం. ఇతరులతో ఎలా వ్యవహరించాలో నేర్చుకోవడం. 19. అసలైన ఆనందాన్ని అనుభూతి చెందటం. ఆత్మ తనకు కావలసిన అనుభవాన్ని ఎంచుకున్న తర్వాత వాటికి అనుకూలమైన కుటుంబాన్నే కాకుండా కుటుంబాన్ని కూడా తానే ఎంచుకుంటుంది. ఆత్మ తరచూ ఒకే కుటుంబ పరంపరలో జన్మిస్తుంది. అందుచేతనే నువ్వు ఈ జన్మలో కూతురు అయినప్పటికీ తల్లిగానో తండ్రిగానో అనుభూతి చెందుతూ ఉంటావు.
దీని కారణంగానే నీ సోదరుడు నీకు తండ్రిలాగా అనిపిస్తాడు. ఆత్మలు తరచూ ఒకే కుటుంబంలో తమ అనుభవ పాఠాలు పూర్తయ్యే వరకు వివిధ పాత్రల్లో అదే కుటుంబంలో జన్మిస్తుంటాయి. ఆ అనుభవాలు పూర్తయిన తర్వాత వేరే కుటుంబ వ్యవస్థలోకి మారతాయి. గత జన్మల్లో ఏ వ్యక్తితో అయితే పూర్తి కాని ఆత్మలు గత జన్మల్లో ఏ వ్యక్తితో అయితే పూర్తి కాని కర్మలు ఉంటాయో వాటిని తప్పకుండా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకానొక ఆత్మకు ఎవరితోనైనా పగ ద్వేషాలు ఏర్పడినట్లయితే లేదా ఎదుటివారిని తనని తాను క్షమించుకొని వారి మధ్య సమస్యలు అన్నీ సమసిపోయే వరకు ఆ వ్యక్తితోనే కలిసి జన్మించాల్సి ఉంటుంది. ఆత్మ ముక్తిని పొందే మార్గంలో ఎన్నోసార్లు భూమిపైన జన్మిస్తుంది. పరమాత్మ సృష్టిలోని సమతుల్యతను తెలుసుకోవటానికి సగం ఆడజన్మలను ఇంకో సగం మగ జన్మలను ఎత్తుతుంది. బుద్ధుడిగా పరిపక్వత చెందటానికి తాను 550 జన్మలు ఎత్తవలసి వచ్చిందని ఆయన చెప్పారు. ఆత్మ సంపూర్ణ జ్ఞానాన్ని పొందటానికి ఒక జన్మ చాలదు. అది ఎన్నో పరిస్థితుల్లో జన్మిస్తూ ఆ అనుభవాల నుంచి జ్ఞానాన్ని సముపార్జించుకుంటుంది. పునర్జన్మ అంటే భూమిపైన మరణించిన తర్వాత తిరిగి క్రొత్త శరీరంతో మళ్ళీ జన్మించటం. గత జన్మ కర్మలను సమతుల్యమై ఆ పైన చెప్పిన వివరాలకు ఉదాహరణగా ఒక సంఘటనను వివరిస్తాను. క్షమించాలి మిత్రులారా. గత జన్మ కర్మలను సమతుల్యపరుచుకుంటూ క్రొత్త విషయాలను నేర్చుకుంటూ ఆత్మ పరిపక్వత చెందుతుంది. కర్మ అంటే గత జన్మల్లో చేసిన మంచి చెడుల ఫలితాలను ప్రస్తుత జన్మలో అనుభవించటం. జీసస్, మీరు ఏ విత్తనం నాటుతారో దాని ఫలాలని మీరు పొందుతారు. ఇతరులకు చేసిన మంచైనా చెడైనా మనకే ప్రాప్తిస్తుంది. మనకు జరిగిన మంచికైనా చెడుకైనా మనమే బాధ్యులం. పునర్జన్మ గురించి వివిధ మతాలు వ్యక్తపరిచిన విషయాలను తెలుసుకోవాలన్న కుతూహలంతో నేను మ్యాన్లీ పి హాల్స్లచే రచించబడిన reincarnation the cycle of necessity అనే పుస్తకాలను చదివాను. ఆయన పరిశోధనలో తేలింది ఏంటంటే హిందూ మతం, బౌద్ధ మతం, పురాతన యూదుల మతం, పురాతన క్రైస్తవ మతం పునర్జన్మలను నమ్మారు. కానీ ప్రస్తుతం క్రైస్తవ మతం, ఇస్లాం మతం నమ్మటం లేదని తేలింది. పూర్వజన్మ మన ప్రస్తుత జన్మలోని ఎన్నో మర్మాలని విశ్లేషిస్తుంది. 1. మనలో కొందరు వికలాంగులుగాను అనారోగ్యంగా, మరికొందరు ఆరోగ్యవంతులుగా ఎందుకు జన్మిస్తారు? కొందరు ఎందుకు ధనవంతులుగా, మరికొందరు పేదరికంతో ఎందుకు జన్మిస్తారు? కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలను ఎందుకు కోల్పోతారు? ఎందుకు కొందరు అందంగా మరికొందరు అందవిహీనంగా జన్మిస్తారు? ఎందుకు కొందరు అత్యంత మేధావులుగా జన్మిస్తారు? ఉదాహరణకు కొందరు ఎలా 6 ఏళ్ల వయసులోనే పాటలన్నీ స్వరపరుస్తారు? 3 ఏళ్ల వయసులోనే గణితంలో ప్రతిభను ఎలా కనబరుస్తారు?
కొందరు అనాథులుగా తల్లి లేదా తండ్రిని ఎందుకు కోల్పోతారు? ఎందుకు కొందరికి సవతి తండ్రి లేదా తల్లి ఉంటారు? ఎందుకు విడాకుల సంఖ్య పెరుగుతోంది? ఎందుకు జాతి వివక్ష, దాని ఉద్దేశం ఏమిటి? కొందరిని మొదటిసారి కలిసినప్పుడు ఎందుకు భయం వేస్తుంది? మరి కొందరిని కలిసినప్పుడు ఎందుకు ఆకర్షించబడతాం? ఎందుకు కొన్ని రకాల భయాలను మరి కొన్ని రకాల సామర్థ్యాలను కలిగి ఉంటాం? ఎందుకు కొన్ని ప్రదేశాలను మొదటిసారి చూసినా అంతకు ముందు చూసినట్లు అనిపిస్తాయి? కొన్ని మతాలకు తెగలకు చెందిన వారం కానప్పటికీ వాటి పట్ల ఎందుకు అవగాహన కలిగి ఉంటాం? ఎందుకు కొందరు పిల్లలు వేరే భాషలో మాట్లాడుతూ వేరొకరు తమ తల్లిదండ్రులని, తమ ఇల్లు ఇంకెక్కడో ఉందని, వారి పేరు ఇంకేదోనని చెప్తారు? ఎక్కడో జరిగిన సంఘటనను ఎలా వివరిస్తుంటారు? ఈ పైన చెప్పిన విషయాలకు ఉదాహరణగా ఒకానొక సంఘటనని వివరిస్తాను. కొన్ని సంవత్సరాల క్రితం 3 సంవత్సరాల వయసు గల ఉన్న నా సవతి కొడుకుతో కలిసి నా సోదరిని చూడటానికి ఆసుపత్రికి వెళ్ళాను. నా సోదరి చివరి దశలో ఉన్నారా అని ప్యాట్ అనే అతను నన్ను ప్రశ్నించాడు. అతని ప్రశ్నకు ఆశ్చర్యపడి కాదని సమాధానం చెప్పాను. అప్పుడు తల పైకెత్తి నా వంక చూస్తూ, నేను ఎప్పుడు చనిపోయానో నీకు గుర్తుందా అని ప్రశ్నించాడు. అంటే నీ ఉద్దేశం ఏమిటి అని అతన్ని తిరిగి ప్రశ్నించాను. నా ప్రశ్నకు సమాధానంగా అతడు, మట్టిలో పూడ్చబడిన, సూర్యుడిచే దహించబడిన నా ముఖం నీకు గుర్తులేదా అని ప్రశ్నించాడు. నాకు ఏమీ గుర్తులేదని, అతనికి ఇంకా ఏ ఏ విషయాలు గుర్తున్నాయో చెప్పమన్నాను. ఇంకేమీ గుర్తులేవని చెప్పాడు. 2 కారణాల వలన నా మతి స్తంభించిపోయింది. మొదటిది పూడ్చడం, దహించడం అన్న మాటలు 3 ఏళ్ల వయసు వాడికి ఎలా చాలా పెద్దవి. రెండవది, వాడి తండ్రి దగ్గర నుంచి పిల్లవాడిని నేను ఎప్పుడు నా దగ్గరకు తీసుకువచ్చినా నా సంరక్షణలో వాడు చనిపోతాడేమోనన్న భయం కలుగుతుండేది. నేను భయపడిందంతా క్రిందటి జన్మలోనే జరిగిపోయిందన్న విషయం నాకు తెలీదు. నాకు ప్రస్తుతం ఆ విషయాలు గుర్తు లేకపోయినా నా లోపల బలంగా నాటుకుపోయాయి. ప్యాట్ చెప్పిన విషయం వల్ల నాకు తన తల్లికి మధ్య జరిగే గొడవలకి కారణం తెలిసింది. ప్యాట్కి నేను ఎంతో కృతజ్ఞురాల్ని. జరిగిందంతా ప్యాట్ తల్లికి చెప్పగానే ఆమెకు కూడా ప్యాట్ నాతో ఉన్నప్పుడు చనిపోతాడేమోనన్న భయం వేసేదని చెప్పింది. ఇప్పుడు అన్ని భయాలు అర్థవంతంగా అనిపించాయి. 5 సంవత్సరాల్లో పిల్లలకు పూర్వజన్మ స్మృతులు కలగటం సహజమేనని నేను అందరినీ children's past lifes by Carol Bowman పుస్తకాన్ని చదవమని కోరుతున్నాను. రచయిత ఆ పుస్తకం ద్వారా చిన్నపిల్లల పూర్వజన్మ స్మృతులను అద్భుతమైన కథల రూపంలో చక్కగా వివరించారు.
ఆత్మిక మార్గదర్శకులు. భూమిపైన జన్మించిన ప్రతి ఒక్కరికి మార్గదర్శక ఆత్మ ఉంటారు. మనకి కనిపించపోయినప్పటికీ వారు మనల్ని అన్ని రకాలుగా ప్రోత్సహిస్తూ సహాయపడుతూ ఉంటారు. కొందరికి జీవిత పర్యంతం ఒకే మార్గదర్శక ఆత్మ ఉంటారు. మరికొందరికి జీవితంలో అవాంఛనీయ సంఘటన చోటు చేసుకున్నప్పుడు మార్గదర్శక ఆత్మ మారుతూ ఉంటారు. ఉన్నత ఆత్మలే మార్గదర్శక ఆత్మ కాగలరు. వారు మనం చేసే పనులను వ్యాఖ్యానించరు, వ్యతిరేకించరు. మన ఆత్మోన్నతికి నిత్యం సహాయపడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మన ఆత్మకు అత్యంత సన్నిహితులే మనకు మార్గదర్శక ఆత్మగా ఉంటూ మనం ప్రక్కతోవ పట్టకుండా భూమి మీద ఏం సాధించడానికి వచ్చామో దాన్ని గుర్తు చేస్తుంటారు. వారు మనతో మన భావనల ద్వారా, ఆలోచనల ద్వారా, కలల ద్వారా మాట్లాడుతూ ఉంటారు. వారు మన ఆత్మతో ప్రతిరోజు సంభాషిస్తూ ఉంటారు. ఒక్కో సందర్భంలో దేవదూతలు కూడా మనకు మార్గదర్శక ఆత్మగా రావచ్చు. ఇంతకు ముందు ఎన్నడూ చూడని దివ్యమైన ఆత్మలే దేవదూతలు. వారు ఎల్లప్పుడూ అపారమైన ప్రేమతో, ఆనందంతో, ఉత్సాహంగా ఉంటారు. వారు చేయగలిగినంత సహాయం చేస్తూనే ఉంటారు. మనం చేరాల్సిన గమ్యాన్ని మర్చిపోకుండా గుర్తు చేస్తూ కష్ట సమయాలలో మన వెన్నంటే ఉండి కాపాడుతూ ఉంటారు. ఇది ఎంతో ఆనందించాల్సిన విషయం. కొందరు దేవదూతలు మానవ రూపంలో భూమిపైన ఉంటారు. వారు ఈ భూమిపై చైతన్యాన్ని పెంచటానికి, అందరికీ ఆదర్శంగా ఉండటానికి జన్మించారు. మీరు సహజంగానే వారిని కనుక్కోగలరు. అందరిపైన వారు అపారమైన ప్రేమను కురిపిస్తూ మృదువైన మాటలతో ఎల్లప్పుడూ అందరిలోనూ మంచినే చూస్తూ ఉంటారు. భూమి మీద ఉన్న కొందరు దేవదూతలకు ఉన్న రెక్కలను చూడకపోయుంటే నేను ఈ విషయం నిజమని నమ్మేదాన్నే కాదు. మనకి వారు కనిపించకపోయినప్పటికీ, దివ్యాత్మలు మార్గదర్శక ఆత్మ గురించి తెలియకపోయినప్పటికీ వారు మన చుట్టూనే ఉంటారు. మనకు అవసరమైనప్పుడల్లా మన ఆత్మతో సంభాషిస్తూనే ఉంటారు. వారితో పరిచయం ఏర్పరచుకోవాలంటే మీరు మేలుకొని ఉన్నప్పుడే వారిని మీతో మాట్లాడమని అడగండి. వారు మీ పక్కనే ఉన్నట్లు ఊహించుకొని వారితో సంభాషించండి. ఎలాగైతే క్రొత్తగా ఎవరితోనైనా బంధం ఏర్పరచుకోవడానికి మన వైపు మనం ప్రయత్నం కృషి చేయాలో, అదేవిధంగా వారితో బంధానికి కూడా ప్రతిరోజు కృషి చేయాల్సి ఉంటుంది. వారు పక్కనే ఉన్నారని మీకు తెలియచేయమని అడగండి. మనం పూర్తి స్పృహలో ఉన్నప్పుడు వారితో సంభాషించడానికి తప్పకుండా కొంత సమయం పడుతుంది. ఎందుకంటే వారు మనలా మాటల ద్వారా సంభాషించలేరు. ఆలోచనల ద్వారా, భావనల ద్వారా సంభాషించడానికి ప్రయత్నించి తప్పకుండా సఫలమవుతారు.
సంచిత కర్మలు. నేను కొన్ని ఉదాహరణల ద్వారా ఆత్మకు ఉన్న పూర్వజన్మ కర్మలను ఎలా పరిష్కరించుకోవాలో వివరిస్తాను. కొన్ని పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు నాకు ఎందుకు ఇలా జరుగుతోంది అని ఆలోచిస్తుంటాం. ఆ సంఘటనలకు కారణాలు మన ఊహకు అందనివి. మనలో చాలామంది మనకు కష్టాలు దేవుడు ఇస్తున్నాడని అనుకుంటారు. కానీ నిజానికి కష్టాలైనా సుఖాలైనా ఆత్మ తన కర్మలను తీర్చుకోవడానికి ఏర్పరచుకున్న జీవన ప్రణాళికలోని భాగాలే. మనకున్న పరిమితమైన జ్ఞానంతో కష్టాల నుంచి బయటపడలేమని అనుకుంటాం. అటువంటి సందర్భాల్లో గురువులు మనల్ని మనం విమర్శించుకోకూడదని, మనకి ఎదురైన ప్రతి సంఘటనను ఒప్పుకుంటూ ముందుకు సాగిపోవాలని చెప్పారు. ఎటువంటి సంఘటన జరగటానికి బలమైన కారణం తప్పకుండా ఉంటుందని ఆత్మ పరిధి నుంచి ఆలోచించమని, ఆ అనుభవాలను పాఠాలుగా నేర్చుకోవటం ఆత్మకు అవసరమని చెప్పారు. అనుమానాన్ని నివృత్తి చేసుకున్న సైనికుడు. నా క్లయింట్ జాన్ వియత్నాం యుద్ధం గురించి భయభ్రాంతులకు లోనై యుద్ధంలో పాలు పంచుకోకూడదని నిర్ణయించుకున్నాడు. మనస్సాక్షికి విరుద్ధంగా ఉండలేక యుద్ధంలో పాల్గొనవలసిందిగా వచ్చిన ఆదేశాలను తప్పించుకోవటానికి కెనడాకి వెళ్ళిపోయాడు. ఆ సంఘటన అతడిని తీవ్ర ఆందోళనకి గురిచేసింది. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనూ యుద్ధానికి వెళ్ళకూడదని తీర్మానించుకున్నాడు. తాను దేశం కోసం పాల్గొనే యుద్ధాన్ని ఎందుకు తిరస్కరించాడో తెలుసుకోవటానికి నా దగ్గరికి సైకిక్ రీడింగ్ కోసం వచ్చాడు. ఆ పరిశీలనలో తేలిన విషయం ఏమిటంటే, అతను తన గత 2 జన్మల్లో దేశం కోసం ప్రాణాలని అర్పించాడు. కనుక ఈ జన్మలో ఆత్మ ఇంత తక్కువ వయసులో ప్రాణాలు పోగొట్టుకోవడానికి ఇష్టపడటం లేదు. క్రిందటి జన్మలో ఆత్మ తీసుకున్న నిర్ణయాలు ఈ జన్మకి వర్తించవు. ఇదంతా విన్న తర్వాత అతను ప్రస్తుతం ఎదుర్కొంటున్న అంతర్గత సంఘర్షణలకు సరైన కారణం తెలిసినందుకు ఎంతో ఆనందించి వెళ్ళిపోయాడు. అంతా మన మంచికే. 3 ఏళ్ల వయసు నుంచి బెట్సీ తాను డాక్టర్ అవుతానని తల్లికి చెప్తూ ఉండేది. అదే ఆశయంతో పెరిగి పెద్దదైంది. తాను వైద్య కళాశాలలో ప్రవేశించిన తర్వాత తాను చదువుతున్న చదువు పట్ల నిరుత్సాహం ఎదురైంది. తాను కోరుకున్న దానికి అక్కడ ఉన్నదానికి చాలా వ్యత్యాసం ఉందని చెప్పింది. ఆమె సైకిక్ రీడింగ్కు నా దగ్గరికి వచ్చినప్పుడు 2 ప్రశ్నలకి సమాధానాలు కోరింది. ఒకటి, ఆమెకు డాక్టర్ అవడం జీవిత ఆశయం అయినప్పటికీ తీరా అక్కడికి వెళ్ళాక ఎందుకు నిరుత్సాహాన్ని చవిచూస్తోంది. రెండోది, ఇప్పుడు తాను ఏం చేయాలి? ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి నేను ఆమె గత జన్మలను పరిశీలించసాగాను. ఆమె బలంగా కోరుకోవటం వల్ల డాక్టర్ అనే ఆలోచన నుంచి బయటకు రాలేకపోతోంది. తన మార్గదర్శక ఆత్మ ఆమెను డాక్టర్గా వద్దని, దాని బదులు ఇంకో మార్గాన్ని ఎంచుకోవటం మంచిదని చెప్పారు. జరిగిందంతా మర్చిపోయి తనకు అనిపించింది కాకుండా వేరే చేయమని కోరారు. తనకు అందించబడిన సమాచారంతో ఆమె మనసు కుదుటపడింది. ఆ విషయం ఆమె బయటకు చెప్పకపోయినప్పటికీ నాకు ఖచ్చితంగా తెలుసు తను తప్పకుండా జరిగిన దాన్ని అంతా మర్చిపోగలదని.
మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. మరల మరికొద్ది జ్ఞానాన్ని రేపు తెలుసుకుందాం. రేపు లైంగిక ప్రాధాన్యతలు, అలాగే వావి వరుసలు లేని లైంగిక సంబంధాలు అనే అధ్యాయంలోకి అడుగు పెడదాం మిత్రులారా. ధన్యవాదాలు.